రాష్ట్రం నుంచి వచ్చాయి కూడా ఇప్పుడు.
ఓకే, అంతకంటే ఎక్కువ వచ్చినా కానీ మంచిగా ఉండదా? ఎక్కడ బామ్మలు దొరికారు నాకు మీరు? నువ్వు అది ఫస్ట్.
ఆడ గ్రహణం పట్టిన.
వీరభద్రస్వామి వారి దేవాలయం, కురవి గ్రామం, మండలం, మహబూబాబాద్ జిల్లా, తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క శైవ క్షేత్రంలో ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణ కారణం చేత ఉదయం యథావిధిగా స్వామివారి యొక్క దైనందిన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని, స్వామివారి కైంకర్యాలన్నీ కూడా సమర్పింపజేసిన తర్వాత 1 గంటకు స్వామివారి ద్వారబంధనం చేసి, మరునాడు అనగా రేపు ఉదయం 4:30కు మళ్ళీ స్వామివారి యొక్క ఆలయాన్ని తెరచి సంప్రోక్షణాదులు కార్యక్రమాలను ముగించిన పిదప 6 గంటల నుంచి మళ్ళీ భక్తులకు పునర్దర్శనం కల్పిస్తున్నారు. కాబట్టి ఇది గమనించి భక్తులంతా కూడా రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.